Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Har Ghar Tiranga, ప్రతి ఇంట్లో జాతీయ పతాకం అని దీని అర్థం. అయితే ప్రతి ఇంటి మీద జాతీయ పతాకం ఎగరేసి దేశభక్తిని చాటాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే రెండు వేల ఇరవై రెండులో ఆజాదీ కా అమృత మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈ har ghar tiranga అనే కార్యక్రమాన్ని కూడా లాంచ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై రెండు నుంచి ఎంతోమంది సెలబ్రిటీస్ వారింటి మీద, అలాగే భారత ప్రజలు వాళ్ళ ఇంటి మీద జెండాను ఎగరేసి దేశభక్తిని చాటారు. జెండా ఎగరేయడంతో పాటు ఆ ఎగురుతున్న జెండాతో సెల్ఫీ తీసుకొని దాన్ని har ghar tiranga అనే డాట్ కామ్లో అప్లోడ్ చేస్తే ఒక డిజిటల్ సర్టిఫికెట్ కూడా వస్తుంది. ఈ కార్యక్రమం అనేది ముఖ్యంగా దేశ ప్రజల్లో దేశభక్తిని పెంపొందించడానికి, అలాగే వ్యక్తిగతంగా మూడు రంగుల జెండాని గౌరవించే ప్రయత్నం అని కూడా చెప్పుకోవచ్చు. చాలామందికి దేశభక్తి భావం, అలాగే మూడు రంగుల జెండాని గౌరవించేటువంటి సాంప్రదాయం తగ్గిపోతున్నందున ప్రభుత్వం ఇలాంటి చర్య తీసుకుందని కూడా చెప్పుకోవచ్చు. కేవలం ఇది ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం మాత్రమే కాదు, జనాల్లో సామూహికంగా దేశభక్తి పెంపొందించడానికి సహాయపడేటువంటి కార్యక్రమం అని కూడా మనం చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై రెండు నుంచి ప్రజలు నిరాటంకంగా వారి ఇళ్ల మీద జెండా ఎగరేసి సెల్ఫీ తీసుకొని దాన్ని har ghar tiranga అనే పోర్టల్లో అప్లోడ్ చేసి డిజిటల్ సర్టిఫికేట్లు పొందినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. మరి ఈ august 15కి har ghar tiranga కార్యక్రమంలో భాగంగా మీ ఇంటి మీద ఎంతమంది జెండా ఎగరేయబోతున్నారో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.